హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీని చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్ ఇది చేసుకోవడం. మేమైతే pulagam అని కూడా అంటాం దీన్ని. దీనికి మంచి కాంబినేషన్గా నిన్న నేను వీడియో చేశాను కదా, పచ్చిమిరపకాయ పచ్చడి. ఆ పచ్చడితో తింటే మటుకు అద్భుతంగా ఉంటుందండి. అలాగే సైడ్ డిష్గా ఏది లేకపోయినా డైరెక్ట్గా తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ చూసిన తర్వాత తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. మరి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ lunch box recipe కోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే బియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకున్నాను. కావాలంటే మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ బియ్యంలో మీరు ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తోటి ఒక అర గ్లాసు పచ్చ పెసలు వేసుకొని దీంట్లో నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడగండి. ఈ పెసలకు బదులు మీరు కావాలంటే పెసరపప్పునైనా వేసుకోవచ్చు, కానీ పెసరపప్పు కంటే కూడా పెసలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ పెసలని పొట్టుతో సహా వేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా మంచిదండి. ఇలా కడిగిన తర్వాత ఈ బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు ఇలా కుక్కర్ తీసుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఈ పోపు దినుసుల్ని ఫస్ట్ వేగనివ్వండి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. అంటే ఒక రెండు నిమిషాలు అలా వేయిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఈ టమాటా ముక్కలు తొందరగా వేగడానికి ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి వేయించుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు బాగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో one and half teaspoon కారం వేస్తున్నాను. మీకు కారం కొద్దిగా ఎక్కువ కావాలంటే వేసుకోండి. నేను వేసింది వచ్చి నార్మల్గా కారం తినే వాళ్ళకి సరిపోతుంది. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, one and half teaspoon దాకా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి రెండు టీ స్పూన్లు అయినా వేసుకోవచ్చు, పర్వాలేదు. నేను one and half teaspoon వేశాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు మసాలా ఫ్లేవర్ కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి అయినా వేసుకొని కలుపుకోవచ్చండి. నేను గరం మసాలా పొడి వేయడం లేదు.
ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసుకొని, మనం నీళ్లు పోసి నానబెట్టాం కదా, ఆ నీళ్లు తీసేసి ఓన్లీ బియ్యం వరకే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి లో ఫ్లేమ్లో పెట్టి. మరీ ఎక్కువ కలపొద్దండి, ఆల్రెడీ బియ్యం నానున్నాయి కాబట్టి విరిగిపోయినట్లు అయిపోతాయి. జస్ట్ ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. మూడు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తోటి కొలుచుకొని మూడు గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ మొత్తం మీద మూడు టీ స్పూన్లు ఉప్పు వేశాను, కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి. ఈ ఉప్పు కూడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా వేసుకోండి. అలాగే రెండు లేదా మూడు టీ స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఒకవేళ మీకు నెయ్యి పడదు, ఇష్టం లేదు అనుకుంటే నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ నెయ్యి కూడా వేసిన తర్వాత మొత్తం కలిపేసి కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ రానివ్వండి. నాలుగు విజిల్స్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయేంత వరకు అలాగ వదిలేయండి. ఇప్పుడు చూడండి, నాలుగు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూసారా, పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మనం తీసుకున్న పెసలు కూడా బాగా ఉడుకుంటాయి. నేను పెసల పప్పుని కొద్దిగా చేత్తో నలిపి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో మీకు తెలుస్తుంది. మరీ ఎక్కువ మెత్తగాను ఉండదు, అలానే ఎక్కువ పలుకుగా ఉండకుండా మనకి గుగ్గుళ్ళు ఎలా ఉంటాయి ఆ విధంగా ఉడుకుంటుందండి పెసరపప్పు. చూసారా, నేను నలిపితేనే తెలుస్తుంది కదా, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి లంచ్ బాక్స్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇందులోకి కాంబినేషన్గా మేమేం తింటామంటే, నిన్న నేను వీడియో చేశాను కదా పచ్చిమిరపకాయల పచ్చడి, ఆ పచ్చడితో తింటే భలే ఉంటుందండి ఇది. లేదు అంటే బంగాళదుంప వేపుడుతో కానీ గుత్తి వంకాయతో కానీ ఇలా దేంతో తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. లేదా డైరెక్ట్గా అయినా తినొచ్చు. మీకు నచ్చిన వాటితో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.